సన్న బియ్యమే తింటుంటే జనాలు, మనం ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే మనకంటే తెలంగాణ అద్భుతంగా ఉంది.
అవును.
తెలంగాణలో ఆ రైసు మనకంటే ఎక్కువ పండిస్తున్నారు.
హుహు.
మనం 42 లక్షల నుంచి 32 లక్షలకు పడిపోయాం.
ఓకే. హ్మ్.
దాన్ని రైతులే మానేశారు మన దగ్గర.
హ్మ్. హ్మ్. దిగుబడి దిగుబడి తగ్గింది. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఇక్కడ పండి సచ్చే బియ్యం ఇయే కాబట్టి దీన్ని లేదా నువ్వే చెప్పు, స్టార్టెక్స్ యంత్రాలు నువ్వే కొను ప్రభుత్వం తరపున, కొనేసి దాన్నే సన్న బియ్యం కింద మార్చి ఇవ్వు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అయి పండగే కాదు. ఇప్పుడు అలా చేస్తున్నారు. పాలిష్డ్ బియ్యం, స్టార్టెక్స్ బియ్యం అంటే ఏంటి దాని అర్థం?
మరి అది నువ్వే చెయ్యి అంటున్నా నేను అనేది, ఆ ప్రభుత్వమే చెయ్యి.
హ్మ్. హ్మ్.
నాకు 20 కిలోల బియ్యం వద్దు, 10 కిలోలే ఇచ్చేయి.
అవును. హ్మ్.
కానీ ఆహార భద్రత చట్ట ప్రకారం ప్రతి వ్యక్తికి 5 కిలోలు ఇవ్వాలన్నది రూలు,
రూల్. అవును. హ్మ్.
చట్టం అది.
హ్మ్.
ఆ చట్టం కోసం ఇస్తున్నారు, మమ అనిపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దాని పరిష్కారం ఏంటంటున్నా,
ఓవరాల్‌గా నిన్న కలెక్టర్‌లతో ఆ స్థాయిలో మాట్లాడడం, అధికారులతో అక్కడ వాస్తవంగా పొలిటికల్ ఉపన్యాసం కిందే జరిగింది. ఆయన ఆవేశం ఇదంతా చూస్తే. ఒక మార్పుకేమన్నా ఒక స్టెప్ వేయబోతున్నారని అనుకోవాలా?
ఈ దశాబ్దాల నుండి మార్పు చూస్తూనే ఉన్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న మాట్లాడారు, బియ్యం మీరు చూస్తూ ఊరుకుంటున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాని ఒకే ఒక మొక్క అండి, అంటే మనం వాళ్ళని సమర్థించుకోడు వీళ్ళని సమర్థించుకోడు కాదు. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇది రేషన్ బియ్యం అని నువ్వు ఎట్ట చెప్తావు?
హ్మ్. అవును.
ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, నువ్వు నాకు ఇచ్చేసావు, నీ డ్యూటీ అయిపోయింది.
హ్మ్.
నాకు ఇవ్వకుండా నువ్వు అమ్ముకుంటే క్రైమ్.
అంతే. అవును.
నాకు ఇచ్చేసావు, నేను ఎవడికి అమ్ముకుంటే నువ్వు ఎవడివి?
అవును. అంతే.
ఈ బియ్యం ఏం చెయ్యాలి?
హ్మ్.
అది కలెక్టర్ ఎట్టా ఆపాలి?
హ్మ్.
రెండో, దాని మీద ఏమైనా రేషన్ అని రాసి ఉంటుందా?
హ్మ్.
ఈ క్వాలిటీ బియ్యం కాబట్టి ఇది రేషన్ బియ్యం అంటే.
అంతే. ఆ!